నెల్లూరు నగరంలో hanumanshobhayatra వైభవోపేతంగా సాగింది. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానం నుంచి K V R petrol bunk, R T C bus stand, Madras bus stand, V R C centre, Gandhi బొమ్మ, Shivaji centre, A C centre, Kanakamahal మీదుగా బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్, స్టోన్ హౌస్పేటలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ పాఠశాల వరకు ఈ యాత్ర సాగింది. ఈ యాత్రలో పురుషులు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ జరిగింది. డీజే మోతల నడుమ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేస్తూ రామభక్తులు ర్యాలీలో పాల్గొన్నారు. మరోవైపు ర్యాలీ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నెల్లూరు నగరంలో hanumanshobhayatra వైభవోపేతంగా సాగింది. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానం నుంచి K V R petrol bunk, R T C bus stand, Madras bus stand, V R C centre, Gandhi బొమ్మ, Shivaji centre, A C centre, Kanakamahal మీదుగా బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్, స్టోన్ హౌస్పేటలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ పాఠశాల వరకు ఈ యాత్ర సాగింది. ఈ యాత్రలో పురుషులు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ జరిగింది. డీజే మోతల నడుమ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేస్తూ రామభక్తులు ర్యాలీలో పాల్గొన్నారు. మరోవైపు ర్యాలీ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నెల్లూరు నగరంలో hanumanshobhayatra వైభవోపేతంగా సాగింది. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానం నుంచి K V R petrol bunk, R T C bus stand, Madras bus stand, V R C centre, Gandhi బొమ్మ, Shivaji centre, A C centre, Kanakamahal మీదుగా బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్, స్టోన్ హౌస్పేటలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ పాఠశాల వరకు ఈ యాత్ర సాగింది. ఈ యాత్రలో పురుషులు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ జరిగింది. డీజే మోతల నడుమ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేస్తూ రామభక్తులు ర్యాలీలో పాల్గొన్నారు. మరోవైపు ర్యాలీ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నెల్లూరు నగరంలో hanumanshobhayatra వైభవోపేతంగా సాగింది. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానం నుంచి K V R petrol bunk, R T C bus stand, Madras bus stand, V R C centre, Gandhi బొమ్మ, Shivaji centre, A C centre, Kanakamahal మీదుగా బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్, స్టోన్ హౌస్పేటలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ పాఠశాల వరకు ఈ యాత్ర సాగింది. ఈ యాత్రలో పురుషులు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ జరిగింది. డీజే మోతల నడుమ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేస్తూ రామభక్తులు ర్యాలీలో పాల్గొన్నారు. మరోవైపు ర్యాలీ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నెల్లూరు నగరంలో hanumanshobhayatra వైభవోపేతంగా సాగింది. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానం నుంచి K V R petrol bunk, R T C bus stand, Madras bus stand, V R C centre, Gandhi బొమ్మ, Shivaji centre, A C centre, Kanakamahal మీదుగా బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్, స్టోన్ హౌస్పేటలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ పాఠశాల వరకు ఈ యాత్ర సాగింది. ఈ యాత్రలో పురుషులు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ జరిగింది.
డీజే మోతల నడుమ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేస్తూ రామభక్తులు ర్యాలీలో పాల్గొన్నారు. మరోవైపు ర్యాలీ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నెల్లూరు నగరంలో hanumanshobhayatra వైభవోపేతంగా సాగింది. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానం నుంచి K V R petrol bunk, R T C bus stand, Madras bus stand, V R C centre, Gandhi బొమ్మ, శివాజీ సెంటర్, ఏసీ సెంటర్, కనకమహల్ మీదుగా బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్, స్టోన్ హౌస్పేటలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ పాఠశాల వరకు ఈ యాత్ర సాగింది. ఈ యాత్రలో పురుషులు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ జరిగింది. డీజే మోతల నడుమ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేస్తూ రామభక్తులు ర్యాలీలో పాల్గొన్నారు. మరోవైపు ర్యాలీ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నెల్లూరు నగరంలో hanumanshobhayatra వైభవోపేతంగా సాగింది. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానం నుంచి K V R petrol bunk, R T C bus stand, Madras bus stand, V R C centre, Gandhi బొమ్మ, శివాజీ సెంటర్, ఏసీ సెంటర్, కనకమహల్ మీదుగా బోసుబొమ్మ, ఆత్మకూరు బస్టాండ్, స్టోన్ హౌస్పేటలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ పాఠశాల వరకు ఈ యాత్ర సాగింది. ఈ యాత్రలో పురుషులు, మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ జరిగింది. డీజే మోతల నడుమ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేస్తూ రామభక్తులు ర్యాలీలో పాల్గొన్నారు. మరోవైపు ర్యాలీ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నెల్లూరు నగరంలో hanumanshobhayatra.